ఓం శ్రీ మాత్రే నమః. ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలంటే ఆ ఇంటి ఇల్లాలి మీదే ఆధారపడి ఉంటుంది. శాస్త్రం ప్రకారం స్త్రీలు కొన్ని పనులను అస్సలు చేయకూడదని పండితులు అంటున్నారు. మరి స్త్రీలు ఏ పనులు చేస్తే ఇంటికి అదృష్టం కలుగుతుంది, ఏ పనులు చేస్తే దరిద్రం వెంటాడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పుడు కూడా ఇంట్లో ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు. అలాగే గోర్లు, జుట్టు కత్తిరించుకుంటే లక్ష్మీదేవి ఇంటి నుండి బయటకు వెళ్తుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ విధంగా ఆ ఇంట్లో దరిద్రం ఎదురవుతుందని తెలుస్తుంది. లక్ష్మీనారాయణులకు ఇష్టమైన గురువారం రోజున తలస్నానం, గోర్లు, జుట్టు కత్తిరించుకోవడం మతపరమైన గ్రంథాలు నిషేధించాయి. మరి స్త్రీలు ఏ పనులు చేస్తే ఇంటికి అదృష్టం కలుగుతుంది, ఏ పనులు చేస్తే దరిద్రం వెంటాడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒక్కసారి అయినా గడపకు పసుపు కుంకుమ పెట్టాలి. పూజ గదిలో ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలు ఉంచకూడదు. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయంలో మాత్రమే నిమ్మకాయ దీపం పెట్టాలి. ఇల్లు ఊడ్చిన చీపురును నిల్చోబెట్టకూడదు. వంటగదిలో వాడిన మసి బట్టలను పొద్దుపోయాక అసలు ఉతకకూడదు. అలా ఉతికితే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దీపం పెట్టిన కుంతి కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. నిద్ర లేవగానే దుప్పటిని విదిలించి మడత పెట్టాలి. లేదంటే దరిద్ర దేవత ఆసనంగా అక్కడ కూర్చుంటుంది. అలాగే చీపురును దక్షిణ దిక్కున మాత్రమే పెట్టాలి. వేరే ఏ దిక్కున కూడా పెట్టకూడదు. అలా ఉంచితే ధనలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. సాయంత్రం నిద్రపోయే ముందు వంట పాత్రలు, వంటగది, స్టవ్ను ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా చేసిన తర్వాతే నిద్రపోవాలి. ఇలా చేయకుంటే లక్ష్మీదేవి అలుగుతుంది. అలాగే ఇంట్లో మహిళలు జుట్టును విరబోసుకొని నిద్రపోరాదు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. స్త్రీలు ఎప్పుడు కూడా జుట్టు విరబోసుకొని ఉండకూడదు. అలా ఉంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. పెళ్ళైన స్త్రీలు రాత్రి వేళలో భోజనం చేయకుండా అలగకూడదు. ఆహారం తినకుండా నిద్రించకూడదు. పెళ్ళైన మహిళలు బొట్టు లేకుండా తిరగరాదు. స్త్రీలు బహిష్ట సమయంలో తలలో పువ్వులు పెట్టుకోకూడదు. పెళ్ళైన మహిళలు బంధువుల ఇంట్లోనే, స్నేహితుల ఇంట్లోనూ ఎక్కువ రోజులు కూడా ఉండకూడదు. ఇది ఆమె వివాహం బంధంలో చిలకలను బంధంలో చీలికను సృష్టించవచ్చు. మీరు వెళ్ళిన ప్రతి దేవాలయాల నుండి విగ్రహాలు తెచ్చుకొని ఇంటి నిండా కూడా పెట్టకూడదు. మీ పెద్దల నుండి వస్తున్న ఆనవాయితీలు వదలకూడదు. ఉదయం లేవగానే అద్దం చూసుకోకూడదు. తల దువ్వుకోకూడదు. రోజు దీపారాధనకు మీరే వాడే నూనె మీ శక్తి కొద్దీ ఏదైనా పర్వాలేదు. కానీ వ్రతము, నోము, దీక్ష, పరిహారాలు సమయంలో నువ్వుల నూనె, ఆవు నెయ్యి తెచ్చుకోండి. కానీ కల్తీ నూనెను మాత్రం వాడకండి. బట్టలను ఉతికాక మాత్రమే స్నానం చేయాలి. బట్టలు ఉతికి నీటిని కాళ్ళపైన పోసుకోకూడదు. అందులో జ్యేష్ఠదేవికి ప్రవేశం దొరుకుతుంది. బీరువాకు అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం వల్ల, తల దువ్వుకోవడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బు అసలు నిల్వదు. సాయంత్రం 6 దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే అవి శని స్థానాలు. మీ వెంట కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు ఎవరికి ఇవ్వకండి. ఎందుకంటే ఇవి కూడా లక్ష్మీ స్థానాలు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసము ఇంటికి తెచ్చుకోకూడదు. మీకు తినే అలవాటు ఉంటే కనుక వీటిని ముందు రోజు తెచ్చుకోండి. జాతకంలో కుజ దోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్లు తినకండి. శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకొని రాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతులుగా ఇనుము వస్తువులు, నల్లటి వస్త్రాలు, నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే వాటిని తీసుకోకండి. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. పూజ గది ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ ప్రదేశంలో వెంట్రుకలు కానీ పడితే దేవతలకు ఆహారం అందదు అంటారు. వంట చేసేవారు మాట్లాడుతూ, అరుస్తూ వంట చేయకూడదు. పొరపాటున కూడా అందులో. శుక్రవారం స్త్రీలు ఎరుపు పువ్వులు, ఎరుపు గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఇంటి ముందు తమలపాకు చెట్టు ఉంచకండి. తోట ఉంటే తోటలోనే ఉంచండి. ఇంటి ముందు ఎదురుగా అరటి చెట్టు కూడా ఉంచకూడదు. తులసి చెట్టు ఆకులు గోటితో గిల్లకూడదు. పొద్దుపోయాక తులసి కోటకి నీరు పోయకరాదు. ఒక చిన్న రాయిని తులసి కోటలో ఉంచి కృష్ణుడిగా భావించి పూజ చేస్తే చాలా మంచిది. జీతం రాగానే ఆ డబ్బుతో ముందు శుక్రవారం నాడు ఉప్పు కొనాలి. అప్పుడు ధనం ఇంట్లో నిలుస్తుంది. ఇంటికి వచ్చిన సుమంగళికి కుంకుమ బొట్టు పెట్టి పంపాలి. రాత్రిపూట గాజులు, తాళి పక్కన తీసి పెట్టకూడదు. తాళిబొట్టులో దేవతా విగ్రహాలు, డాలర్స్ వేసుకోకూడదు. పిన్నీసులు ఉండకూడదు. దేవుడికి వాడిన పసుపును మంగళసూత్రంకి పెట్టుకుంటే చాలా మంచిది. సాయంత్రం సమయంలో అపశకునాలు అసలు మాట్లాడకూడదు.
ఎందుకంటే సాయంత్రం సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. స్త్రీల నోటి నుంచి మంచి పదాలు మాత్రమే రావాలి. కోపంలో కూడా కొన్ని పదాలు పలకకూడదు. శని, పీడ, దరిద్రం వంటి పదాలు స్త్రీలు ఏ సమయంలో కూడా పలకకూడదు. ఇలాంటి పదాల వాడకం వల్ల చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారానికి ఒకసారి అయినా ఇల్లు తుడిచే నీటిలో రాళ్ళ ఉప్పును వేసి ఇంటిని తుడవాలి. సంధ్యాకాలంలో గొడవలు పడకూడదు. ఆ సమయంలో ప్రదోషకాలం. సాయంత్రం సమయంలో చేసే పూజ మంచి ఫలితాన్ని ఇస్తుంది. విడిచిన బట్టలు కాలితో తొక్కకూడదు. స్నానం చేసి తుడుచుకున్న టవల్ని ఇంటి తలుపులపైన వేయకూడదు. పొద్దు ఎక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. తిన్న ఎంగిలి కంచం ముందు చేతిని ఎండబెట్టి కూడా చాలాసేపు కూర్చోకూడదు. భోజనం చేస్తున్న సమయంలో ఎవరిని తిట్టకూడదు. ఆ తిట్టులు మనకే శాపంగా మారుతుంది. మంగళవారం, శుక్రవారం గోళ్ళు తీయకూడదు. రాహుకాలంలో స్నానం, భోజనం అస్సలు చేయకూడదు. వెండి వస్తువులు ఎవరికి బహుమతులుగా ఇవ్వకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉంచకూడదు. కొంచెం దూరంగా ఉంచాలి. ఎవరైనా ఇంటికి వచ్చిన డబ్బు కానీ, ఏ రోజు ఆ రోజు వ్యాపారంలో వచ్చే ధనం కానీ నేరుగా డబ్బులు దాచే బీరువాలో పెట్టకూడదు. ముందు ఉప్పు డబ్బాలో పెట్టి తర్వాత బీరువాలో పెట్టాలి. దీని ద్వారా మీ డబ్బు రెట్టింపు అవుతుంది. కొత్త వస్త్రాలు ధరించేటప్పుడు దానికి చివర్లో కొద్దిగా పసుపు రాయడం మంచిది. ఎందుకంటే ఇది క్రిమినాశక సంకేతం కాబట్టి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ధన్యవాదములు.